నెల్లూరు ప్రభుత్వ హాస్పిటల్లో సోమవారం పారిశుద్ధ్య కార్మికులు, కాంగ్రెస్ పార్టీ సేవాదళ్ నేత కొండా అనిల్ మధ్య వివాదం తలెత్తింది. ఈ సందర్భంగా కొండా అనిల్ను పారిశుద్ధ్య కార్మికులు గట్టిగా ప్రశ్నించారు. కాసేపు ఇరువురు మధ్య వాదన జరిగింది. హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ వనపర్తి శ్రీనివాసులతో పాటు హాస్పిటల్ సూపరింటెండెంట్ దృష్టికి ఈ వివాదం వెళ్లినట్లు తెలుస్తోంది. దీంతో కొద్దిసేపు GGH ప్రాంగణంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.